అల్లూరి జిల్లా జీ మాడుగుల మండలం, పాలమామిడి పంచాయితీలోని వనబంగిపాడు, వి.కొత్తూరు, ఏడుచావళ్ళు, కొక్కిరాపల్లి కాలనీ,లక్కుళ్ళు ఈ ఐదు గ్రామాలకు ఒక్కో గ్రామానికి వంద మీటర్ల చొప్పున, ఒక్కొక్క గ్రామానికి ఐదు లక్షల రూపాయలుతో కూడిన డ్రైనేజీ నిర్మాణ పనులకు స్థానిక సర్పంచ్ అలాగే పలువురు వైసీపీ నాయకులు సోమవారం కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. స్థానిక సర్పంచ్ రామకృష్ణ, సర్పంచ్ ఫోరం అధ్యక్షులు కలిసి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర దృష్టికి అక్కడి సమస్యలు తీసుకుని వెళ్లడం ద్వారా ఈ యొక్క డ్రైనేజీలు మంజూరు చేయడమైనదని, ఐదు గ్రామాలకు కలిపి మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడమైనదని వారు తెలిపారు. వారి పంచాయతీలో ఐదు గ్రామాలకు కలిపి మొత్తంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు గాను పంచాయతీ ప్రజల తరపున జడ్పీ చైర్పర్సన్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో vice sarpanch Ramaswamy, M P T C Apparao, ward member Kasulamma, Y C P party senior నాయకులు గణపతి, వైసీపీ యూత్ విభాగం మండల అధ్యక్షులు ఎస్ ప్రశాంత్, మాజీ వార్డ్ మెంబర్ లింగన్నదొర, టీడీపీ సీనియర్ నాయకులు రామారావు, చిన్నబ్బాయి, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.